సో, ఏం లేదు సార్. ఏదో హిందువులం మనల్ని చిన్న చూపు చూస్తున్నారు. మనల్ని అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చాలా బాధపడుతున్నాం. కాస్త ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలండి. మనం మనల్ని ఎంత పెద్ద చూపు చూస్తున్నాం, చిన్న చూపు చూస్తున్నాం అని. వాడెవడో ముష్టోడు అమ్మవారి విగ్రహాన్ని తంతే మనం అంత ఫీల్ అయ్యామే. మనం ఇప్పుడు అమ్మవారి ఫోటోలున్న బాంబులు తెచ్చి ఎట్ట కాలుస్తామండి? సిగ్గుశరం లేదా మనకి? కాస్త ఆలోచించండి జనాలు.
హ్మ్.
అదే సార్. అండ్ ఇది ఎప్పుడు ఎలా మొదలైందో తెలియదు కానీ, తెలియకుండానే ఒక దుశ్చర్య మన ధార్మిక సమాజంలో నాటుకుపోయి సహజమైన భాగంగా మారిపోయింది.
హ్మ్.
పవిత్రమైన శ్రీ లక్ష్మీదేవిని పూజ చేసుకొని జ్యోతులతో వెలగాల్సిన మన దీపావళి రాత్రి ఇప్పుడు రణగుణ ధ్వనులతో మారుమోగుతోంది. దాన్ని మార్చాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. ఇకపైన వీలైనంత తక్కువ శబ్ద కాలుష్యం వెలువడే టపాసులు వాడుకుందాం. ఇంకా ఉదయం లక్ష్మీ పూజ చేసి సాయంత్రాన అదే లక్ష్మీదేవి చిత్రాలున్న టపాసులను, అదే లక్ష్మీ బాంబులను అజ్ఞానంతో అట్టహాసంగా పేల్చివేస్తున్నాం. పూజించిన దైవాన్నే పేల్చివేస్తున్నామన్న స్పృహ కూడా ప్రజల్లో కలగటం లేదు. ఇది మారాలి. ఈ మార్పు మనందరిలో రావాలి. ఇకపై లక్ష్మీ బాంబులు పేల్చనని, కొననని నేను ప్రమాణం చేస్తున్నా. మీరు కూడా చేస్తున్నారా? అంతేకాక ఇకపై లక్ష్మీదేవి లేదా ఏ ఇతర దేవుళ్ళ చిత్రాలు ఉన్న టపాసులను అమ్మినా ఆ దుకాణంలో టపాసులు కొననని నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. మీరు కూడా చేస్తున్నారా? మీ ప్రమాణాన్ని లోకమంతా చాటండి.
ఎస్.
ఈ పోస్ట్ని షేర్ చేయండి. ధార్మికులను ఈ వైపరీత్యం పట్ల జాగృతం చేయండి.
యాహ్!
మా అన్ని ఛానల్స్లో చెప్పండి చెప్పండి
కుదిరితే మీకు షాప్స్ హ్మ్. మీకు షార్ట్స్ గాని ఏమంటే షాప్స్ గాని ఏమన్నా ఉంటే దీన్ని ఒక 4 ప్రింటులు తీసి బ్లాక్ అండ్ వైట్‌లోనే కలర్ అవసరం లేదు. అతికిచ్చేయండి మీకు.
అక్కడ పెట్టండి.
డోరుల దగ్గర గాని, జనాలొచ్చి నిలబడే కాడ గాని, ఇంకా రెస్టారెంట్స్ గాని ఏమన్నా ఉంటే అక్కడ కూడా ఎదురుగా పెట్టండి. ఎదురు కౌంటర్ దగ్గర గాని ఎక్కడన్నా గూడా. చాలా సర్వ్ అవుతుంది పర్పస్ అనేది. ఒక్కటి చాలు అక్కడైతే కౌంటర్ దగ్గరైతే. ఒక ప్రింట్ తీసి అతికిస్తే సరిపోతుంది.
మీ కాలనీలో పెట్టండి, మీ అపార్ట్మెంట్లో మీ కాలనీలో లిఫ్ట్ ఎలివేటర్ ఉంటుంది కదా, లిఫ్ట్ లాబీ, ఆ లాబీలో కూడా అంటించండి.
హ్మ్. కాలనీలో పెట్టొచ్చు. అది. హ్మ్. అది. కంటెంట్ ఎక్కువ ఉండాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు మీరు.
తప్పకుండా అండి.
సింపుల్‌గా ఉండాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. జనాలకు అర్థమైపోతుంది.
అంతే.
అడిషనల్గా ఒకే ఒక్క ముక్క చెప్తానండి. ఖచ్చితంగా కాపరి గారు చెప్పినట్టే చేయండి. కాకపోతే ఈ టపాసులు కొనేటప్పుడు ఈ ఫోన్పే అది నొక్కేటప్పుడు మీకు అక్కడ శ్రీ మహాలక్ష్మి క్రాకర్స్ అని చెప్పి కనబడుతుంది. మీరు ఫోన్పే కొట్టినప్పుడు అబ్దుల్లా సయ్యద్ అని చెప్పేదో పేరు కనబడుతుంది. ఆ కవర్ని అక్కడ వదిలేయడానికి సిగ్గుపడకండి, మొహమాట పడకండి. దీంట్లో తప్పేం లేదు. మీకు నచ్చిన చోట కొనుక్కోవచ్చు, మన వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, లేదంటే చిచ్చుబుడివి గుల్లలు చేసుకోవచ్చును, దానికి మట్టితో చేసుకోవచ్చు, ఎండబెట్టుకోవచ్చు, మతాబు గుల్లలు చేసుకోవచ్చు, దాంట్లో మతాబు మనమే కూరుకోవచ్చు. సో రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. కొన్ని విషయాల్లో మొహమాట పడకండి, కొంపలేమంటూ ఆ ఒక్క ముక్క గుర్తుంచుకోండి సార్, ఆటోమేటిక్గా చేంజ్ వస్తుంది.
అయ్యో సార్, మర్చిపోయాను ఇంకోటి. దీపావళి ముందు 15 రోజులు పితృదేవతల ఆరాధన ఉంటుందండి. మీరు మీ ఇంట్లో పెద్దోళ్ళ పేరు మీద ఏదో ఒక దానం చేసి, నేను దానం చేశాను అని చెప్పడానికి గుర్తుగా టపాకాయలు కాలుస్తాం. ఉల్కా దానం అంటారు దీన్ని. అసలు ముందు మీరు బాంబులు కాల్చాలంటే మీకు అర్హత రైట్ రావాలి.
హ్మ్.
పోయి ఎవడో ఒక పాత్రుని పట్టుకొని వాడికి కావాల్సిన సాయం చేయండి.
అసలు రూల్ మర్చిపోయి ఓ తెగ కాల్చేయకూడదు. అండ్ లిటరల్లీ అది చాలా సింపుల్ అండి. ఈ మధ్య కాలంలో అదేదో ఆరావళి కుంకుమ అని, ఇంకోటని, ఇంకోటని, జాతిరత్నాలని ఏయేయో చెప్తున్నారు. అవి కాదు సార్. మన గ్రంథాల్లో పర్టిక్యులర్లీ నేను రీసెంట్‌గా వశిష్ఠ సంహిత చదువుతుంటే కనిపించినాయి కొన్ని. మీకు శని దోషం ఉంటే రైతుకి నాగలియ్యటం, అంటే ఈ రోజుల్లో చూస్తే ఎవడన్నా ఒక రైతుకి వాడు ఎకరానికి ట్రాక్టర్ మాట్లాడటం, ఇలాంటివి చెయ్యొచ్చండి. సో పరోపకారం అనేది మన సంస్కృతిలో ఉంది. అది మర్చిపోబట్టే ప్రతి పనికి మాలినోడు మనల్ని ఏలెత్తి చూపిస్తున్నాడు. సో మీరు దీపావళిలో టపాకాయలు కాల్చాలి అంటే ఫస్ట్ ఎవడో ఒకడిని పట్టుకొని సహాయం అవసరం ఉన్నవాడిని వాడికి చిన్న సాయం చేయండి. అది 100 రూపాయలు కావచ్చు, 500 రూపాయలు కావచ్చు. సో లిటరల్లీ అది చాలా సింపుల్ అండి. ఉదాహరణకి చెప్తున్నా, అంటే ఈసారి నేను ప్లాన్ చేసింది, నేను చేస్తుంది చెప్తున్నా. ఈ బిల్డింగ్స్కి రూఫ్లేసే కూలీలు ఉంటారు కదా సార్, వీళ్ళకేంటంటే ఈ రూఫ్లు వేసేటప్పుడు స్పెషల్ బూట్స్ ఉంటాయి, లేదంటే కాళ్ళు కొరికేస్తాయి అన్నమాట. అండ్ వీళ్ళు పేదవాళ్ళు, ఆ మేస్త్రి దగ్గర ఉంటే ఒకటో రెండో జతలు ఉంటాయి, లేదంటే వీళ్ళు ఇట్లాగే పాపం పొక్కిపోయిన కాళ్ళతో అట్లా ఇబ్బంది పడుతూ ఉండాలన్నమాట. అండ్ ఒక పేరు వచ్చి అమెజాన్లో కూడా చాలా తక్కువ ఉంది సార్, అరౌండ్ 800 ఎంతో ఉంది. సో 2 పేర్లు, ఒక పేరు గిఫ్ట్ ఇచ్చినా ఆ కూలీ వాడి పని వాడు హ్యాపీగా చేసుకోగలుగుతాడు. సో ఒక్కసారి ఆలోచించండి, మీరు టపాకాయలు కాల్చాలి అంటే సార్ మీరు బాంబులు వచ్చేవి కాల్చకండి, దేవుడి బొమ్మలు ఉన్న వద్దని ఎవరన్నా చెప్తారు, కానీ సౌండ్లు ఇవన్నీ మీ ఇష్టం, ఇంకా మిమ్మల్ని ఎవరు ఆపలేరు. కానీ ఈ ఉల్కాదానం చేసే అర్హత కూడా మీకు రావాలి. మీ పెద్దవాళ్ల పేరు మీద ఏదో ఒకటి పాత్రతని బట్టి దానం చేయండి. అది సార్, అసలు ఈ విషయమే మర్చిపోయాను నేను.
చాలా మంచి మాట.